మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. పార్లమెంట్ ఎన్నికలలో తాము ఓడిపోయిన నైతికంగా విజయం బిజెపిదేనని బీజేపీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన తాండ్ర వినోదరావు అన్నారు. సోమవారం సత్తుపల్లి పట్టణ కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో మండల అధ్యక్షుడు పాలకొల్లు శ్రీను అధ్యక్షతన విలేకరుల సమావేశానికి ముఖ్యఅతిథిగా విచ్చేసిన తాండ్ర వినోదరావు ఏమి మాట్లాడారు, ఇప్పుడు వారి మాటల్లోనే తెలుసుకుందాం.
మొన్న ఎలక్షన్స్లో బీజేపీది నైతిక విజయం అని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా లక్ష ఇరవై వేలు దాదాపు ఓట్లు ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు. ఇక్కడున్న మా బీజేపీ నాయకులందరికీ శుభాకాంక్షలు. ఏదైనా మెట్టు మెట్టు ఎదగాలనేది బీజేపీ ఐడియాలజీ. రానున్న రోజులలో ఎమ్మెల్యేలు కూడా మేము బీజేపీ ఎమ్మెల్యేలు కూడా మీరు త్వరలో చూస్తారు. ఇది ఖమ్మం కాన్స్టిట్యున్సీ నుంచి. మాకు ఇప్పుడు స్థానిక ఎన్నికలు మా లక్ష్యం. మేమందరం ప్రజలలోకి వెళ్ళి మాకు వారు ఇచ్చిన ఎంకరేజ్మెంట్ తోటి ఇప్పుడు వస్తున్న పంచాయతీ ఎలక్షన్స్ కానివ్వండి, కౌన్సిల్ ఎలక్షన్స్, మున్సిపల్ ఎలక్షన్స్ కానీ, కోఆపరేటివ్ ఎలక్షన్స్ కానీ అన్నిట్లో కూడా బీజేపీ లాస్ట్ విలేజ్ వరకు కూడా ఇప్పుడు చేరుకున్నది. అన్ని బూత్స్లో కూడా బీజేపీకి ప్రజలు ఆదరించారు, ఓట్లేశారు. సో మాకున్న పర్సనల్ దాంట్లో పామాయిల్ బోర్డు గురించి మేము చెప్పడం జరిగింది. దాన్ని మొన్న ఆల్మోస్ట్ త్రీ ఫోర్ అవర్స్ వాళ్ళ పామాయిల్ అసోసియేషన్ తోటి కూర్చోవడం జరిగింది. పామాయిల్ రైతులను వెళ్ళడం జరిగింది. వారికి ఉన్న సమస్యలు తెలుసుకోవడం జరిగింది. వారు త్వరలోనే అగ్రికల్చర్ మినిస్టర్ నేను కలుస్తున్నా, నెక్స్ట్ టెన్ డేస్లో అపాయింట్మెంట్ అడిగినాం. వారిని కలిసినప్పుడు ఈ పామాయిల్ బోర్డు గురించి కూడా ప్రస్తావిస్తూ, అలానే నేను గత కొన్ని ఏళ్ళుగా ఒక ఎన్జిఓకి చైర్మన్ చేస్తున్న తరుణంలో ఫార్మర్స్కి సేంద్రియ వ్యవసాయం మీద నాకున్న అవగాహనతో ఇక్కడ కూడా ఖమ్మం జిల్లాలో సేంద్రియ వ్యవసాయం ఎక్కువ చేయాలనేది మేము రైతులకి మా సహాయం అందించదలుచుకున్నాం. దానికి సేంద్రియ వ్యవసాయానికి ముఖ్యంగా కావాల్సింది బయో ఇన్పుట్స్ ప్లస్ సేంద్రియ వ్యవసాయానికి ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీసెస్, ఇవన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ వెను వెంటనే బయో ఇన్పుట్స్ ఫ్యాక్టరీ ఇక్కడ తెరవాలని మేము కోరుతున్నాం. వారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం. ఈ పామాయిల్లో అంతర పంటల గురించి అవగాహన గురించి పామాయిల్ వాళ్ళకి ఒక బోర్డు కూడా ఉంటే బాగుంటుంది. దాన్ని మేము మా వంతు సాయం మేము చేస్తాం. సింగరేణి కాలరీస్ దాని సమస్యలు చాలా ఉన్నాయి.
అవకాశాలు కూడా ఉన్నాయి. నేను పదే పదే చెప్తా ఉంటాను, సమస్యల కంటే ఖమ్మం జిల్లాలో అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సింగరేణి కాలరీస్ మీద కేంద్రం ఫార్టీ నైన్ పర్సెంట్ భాగస్వామ్యం, కేంద్ర అనేక కేంద్ర మంత్రు మంత్రులు ఈసారి మేము పర్సనల్గా వెళ్ళి వారిని ఇన్వైట్ చేయడం జరుగుతుంది. వారిని ఇక్కడికి తీసుకురావడం కూడా జరుగుతుంది. మనకి ఏమేం కావాలి, ఇంకేం వస్తే బాగుంటుంది కేంద్రం నుంచి అని స్టేట్ గవర్నమెంట్ కూడా కోఆర్డినేట్ చేస్తే ఇంకా బాగుంటుంది. త్వరలోనే కిషన్ రెడ్డి గారు దీన్ని సింగరేణి కాలేజ్ గురించి ప్రత్యేక దృష్టి పెట్టారు. మొన్న నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా వారు దీని గురించి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సింగరేణి కాలరీస్కి కిషన్ రెడ్డి గారు మనం మినిస్టర్ రావడం ఒక వరం అనుకుంటున్నాం. అలానే ఏ సమస్య ఉన్నా త్వరలోనే సీఎండీని కలవబోతున్నా, మేము అందరం పోయి కల కలవబోతున్నాం. ఈసారి ఇక్కడ జరుగుతున్న కొన్ని సమస్యల గురించి, అవినీతి గురించి కూడా, అవకాశాలు అవినీతి రెండు గురించి చర్చ చర్చించి ముందు ముందు అట్లాంటివి కావద్దని మేము కోరడం జరుగుతుంది. అలానే సింగరేణి కాలరీస్ వల్ల ఇల్లు నష్టమైనవి. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ మేము రాగానే ఇందిరా ఇందిరానగర్ కాలనీ, ఎన్టీఆర్ కాలనీ, జలగం నగర్, వెంగళరావు, రేజర్ల కిష్టారం లాంటి కాలనీస్ అన్నిటికీ ప్రజలకి వారు మేము రాగానే ఇల్లు కట్టిస్తూ ఉన్నారు. మరి ఇంతవరకు ఏడు నెలలు అవుతుంది, దాని గురించి ఏమీ లేదు. వీలైనంత తొందరలో మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మేము కోరుతున్నాం. అలానే సీతారామ ప్రాజెక్టు భూ నిర్వాసితులు, మరి వారి గురించి వారికి కూడా మీరు హామీలు ఇవ్వడం జరిగింది. మరి అది కూడా తొందరలో మీరు ఏం చేశారు, ఏం చేయబోతున్నారని చెప్పాలని మేము కోరుతున్నాం.